పైన అధిష్టానం ప్రకటించిన అభ్యర్థి పొదలకూరు కళ్యాణ్ గారు కాబట్టి మేము ఆయనకి మద్దతు ఇస్తున్నాము. చింతాల వెంకట్రావు గారు, అనుపల్లి శ్రీనివాసరావు గారు వీరు సీనియర్ నాయకులు కాబట్టి ఇప్పటి వరకు వీరు మాట్లాడిన వ్యాఖ్యలు.
మీట్ పెట్టి దాంట్లో అతను చేసిన అభ్యర్థిని విమర్శించడం జరిగినది. ఆ విమర్శ మాకు కూడా జరిగినట్టు అనుభవ భావిస్తున్నాం మేము. అతనే తీసుకొని వచ్చి పరిచయం చేసి ఇతను యువకుడు ఉత్సాహవంతుడు అని చెప్పి తీసుకొని వచ్చి పార్టీలో చేర్చుకొని ఈరోజు అతని మీదే బురద జల్లుతున్నారు. బీఆర్ఎస్ కూటమి అంటున్నారు. బీఆర్ఎస్ కూటమి అని మీకు తెలిసిన రోజు మీరు తీసుకొని వచ్చి ఎట్లా పార్టీలో చేర్చుకున్నారు? అతను యువకుడు ఉత్సాహవంతుడని మీరే చెప్పారు. మేము సపోర్ట్ చేసాం మీ తరపునే. ఈ రోజుకి మిమ్మల్ని ఎవరు కించపరచట్లేదండి. ఈ రోజు కూడా మీరు పార్టీలోకి వస్తే ఎమ్మెల్యేగా అతను రెడీగా ఉన్నారు, మండల అధ్యక్షులుగా మేము రెడీగా ఉన్నాం, మీకోసం వెయిట్ చేస్తూనే ఉన్నాం. మీరు ఇట్లా ప్రెస్ మీట్లు పెట్టి బురద జల్లుతూ మమ్మల్ని కించపరిచి వాళ్ళని కించపరిచి ఉంచడం అసహ్యంగా ఉంది. కొంచెం అది చూసుకోండి.
ముందుగా మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. నా పేరు గుమ్మా మానస, నేను నియోజకవర్గ మహిళా ఇన్ఛార్జిని. ఈరోజు చింతాల వెంకటరావు సార్ గారు ఒక మీడియా సమావేశం పెట్టడం జరిగింది. దానిలో పొదలకూరు కళ్యాణ్ అనేవారు బీఆర్ఎస్ అభ్యర్థి అని చెప్పారు. కానీ మాకు పొదలకూరు కళ్యాణ్ అనే వ్యక్తిని చింతాల వెంకట సారే పరిచయం చేశారు. మమ్మల్ని పార్టీలోకి ఆయన్ని ఆహ్వానించారు. మాకు పరిచయం చేసి ఈయన టౌన్ ప్రెసిడెంట్, అతను మీ సహాయ సహకారాలు అందించాలని చెప్పారు. మేము అలాగే ఆయన సహాయ సహకారాలు అందించాము. ఈరోజు కళ్యాణ్ గారికి టికెట్ వచ్చింది. మేము ఆ పార్టీ తరఫున, మేము కాంగ్రెస్ పార్టీ తరఫున వర్క్ చేస్తున్నామండి. ఎవరి కోసం మేము వర్క్ చేయటం లేదు, పార్టీ గురించి వర్క్ చేస్తున్నాం. ఈరోజు కళ్యాణ్ గారికి టికెట్ వచ్చింది కాబట్టి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున రాహుల్ గాంధీ గారిని పీఎం చేసుకోవాలనే ఉద్దేశంతో మేము వర్క్ చేస్తున్నామండి. ధన్యవాదాలు. చింతాల వెంకటరావు సార్ గారికి టికెట్ ఎందుకు ఇవ్వలేదంటే అధిష్టానము ఆయన వయసు అయిపోయింది, మండలాలు అసెంబ్లీలు తిరగలేని పొజిషన్లో ఉన్నాడు, ఆయన ఆరోగ్యరీత్యా సరిగా నడవలేని పరిస్థితిలో ఉన్నారని చెప్పి పొదలకూరు కళ్యాణ్ గారు యాక్టివ్గా ఉన్నారు, పార్టీ తరఫున పనిచేసే వ్యక్తి అని చెప్పి అధిష్టానం దొక్కించి గమనించి ఆయనకి టికెట్ ఇవ్వడం జరిగింది. ఆ టికెట్ కళ్యాణ్ కళ్యాణ్ గారికి ఇవ్వడం జరిగింది. అందువల్ల చింతాల వెంకటరావు సారు టికెట్ ఇవ్వలేదని అసంతృప్తితో ఉన్నారు. అందుకని ఆయన ఇలా కళ్యాణ్ గారి మీద బురద జల్లడం జరుగుతుంది. మేము దాన్ని అంగీకరించడం లేదు. కళ్యాణ్ గారికి మేము సపోర్ట్ ఉంటాం. మండల అధ్యక్షులు ఐదుగురు ఉండి ఆయనకి ఎల్లవేళ ఆయన గెలుపుకి సాధ్యపడతామని మేము మాట్లాడుతున్నాము.
పెద్దల చింతాల వెంకటరావు గారు ఈరోజు ఒక విలేకరుల ప్రెస్ మీట్ పెట్టి దాంట్లో అతను చేసిన అభ్యర్థిని విమర్శించడం జరిగినది. ఆ విమర్శ మాకు కూడా జరిగినట్టు అనుభవ భావిస్తున్నాం మేము.
అతనే తీసుకొని వచ్చి పరిచయం చేసి ఇతను యువకుడు ఉత్సాహవంతుడు అని చెప్పి తీసుకొని వచ్చి పార్టీలో చేర్చుకొని ఈరోజు అతని మీదే బురద జల్లుతున్నారు. బీఆర్ఎస్ కూటమి అంటున్నాడు. బీఆర్ఎస్ కూటమి అని మీకు తెలిసిన రోజు మీరు తీసుకొని వచ్చి ఎట్లా పార్టీలో చేర్చుకున్నారు? అతను యువకుడు ఉత్సాహవంతుడని మీరే చెప్పారు. మేము సపోర్ట్ చేసాం మీ తరపునే. ఈ రోజుకి మిమ్మల్ని ఎవరు కించపరచట్లేదండి. ఈ రోజు కూడా మీరు పార్టీలోకి వస్తే ఎమ్మెల్యేగా అతను రెడీగా ఉన్నారు, మండల అధ్యక్షులుగా మేము రెడీగా ఉన్నాం, మీకోసం వెయిట్ చేస్తూనే ఉన్నాం. మీరు ఇట్లా ప్రెస్ మీట్లు పెట్టి బురద జల్లుతూ మమ్మల్ని కించపరిచి వాళ్ళని కించపరిచి ఉంచడం అసహ్యంగా ఉంది. కొంచెం అది చూసుకోండి.